ఆంధ్రప్రదేశ్లో ఇవాళ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తుంది విపత్తు నిర్వహణ సంస్థ. అల్లూరి సీతారామరాజు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, తిరుపతి, కర్నూలు, నంద్యాల, అనంతపురం, కడప, అన్నమయ్య జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కర్నూలు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేశారు. మరోవైపు బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందంటున్నారు. ఈ నెల 6 లేదా 7 తేదీల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. రాబోయే 2 రోజుల్లో దీనిపై స్పష్టత వస్తుందంటున్నారు. అలాగే ఏపీలోని పలు ప్రాంతాల్లో బుధవారం కూడా వర్షాలు పడ్డాయి. అయితే కొన్ని జిల్లాల్లో చలి తీవ్రత కనిపిస్తుంది. మొత్తానికి డిసెంబర్ నెలలో కాస్త విభిన్నమైన వాతావరణం కనిపిస్తుందని చెప్పాలి. ఈ చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. మరోవైపు ఏపీ సచివాలయంలో విపత్తు నిర్వహణ సంస్థ అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, ప్రభుత్వ శాఖ హెచ్ఓడీలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హోంమంత్రి వంగలపూడి అనిత సమీక్ష సమావేశం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 219 మల్టీపర్సన్ సైక్లోన్ సెంటర్లో వసతుల ఏర్పాటుకు ప్రాధాన్యతనిస్తూ కలెక్టర్లను పర్యవేక్షించాల్సిందిగా ఆదేశించారు. పర్యాటక ప్రాంతాలు, తుఫాన్ షెల్టర్లు, షిప్ ల్యాండింగ్ సెంటర్లలో ఉన్న ముందస్తు హెచ్చరికలను పంపే వ్యవస్థ సైరన్ను, అలారంల సిస్టమ్ పునరుద్ధరణకు చర్యలు తీసుకుంటామన్నారు. విపత్తు సమయాల్లో ప్రాణ ఆస్తి నష్ట నివారణకు చర్యలతో పాటు సహాయక చర్యలు చేపట్టేందుకు అవసరమైన అత్యాధునిక శిక్షణ వంటి అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. విధ్వంసం సృష్టించే వాయుగుండం సమయంలో అంచనా కోసం అవసరమైన పరికరాలు, మరమ్మతులు సహా కొత్త టెక్నాలజీ ఏర్పాటు దిశగా చర్యలు తీసుకుంటామని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు.